ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 29వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు ఉద్యోగాలతో సంబంధం కలిగి ఉంటే మీ గత ప్రయత్నాల ఆధారంగా మీకు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. అలాగే ఈ వారం విద్యార్థులు కొత్త విషయాల వైపు ఆకర్షితులవుతారు. ఒత్తిడితో కూడిన పరిస్థితుల్ని అధిగమిస్తారు. మీ విధి యొక్క నక్షత్రం పెరుగుతుంది. మీరు సంగీతం మరియు నృత్యంపై ఆసక్తి చూపవచ్చు. కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. పెండింగ్ పనులు మెరుగుపడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య మీ గౌరవం పెరుగుతుంది. మీరు మీ తండ్రి నుండి అద్భుతమైన మద్దతు పొందుతారు. ప్రజల పట్ల మీ బాధ్యతను అర్థం చేసుకోండి. సంబంధాల్లో ప్రేమ మాధుర్యం పెరుగుతుంది. మీరు మీ కెరీర్లో మంచి ఫలితాల్ని పొందుతారు. ప్రజలు తీవ్రమైన సమస్యలపై మీ అభిప్రాయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఆదివారం నుండి గురువారం వరకు ఈ సమయం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే వ్యాపారంలో ఆశించిన ఫలితాలు రాకపోవడం వల్ల కొందరికి కోపం రావచ్చు. మీ మనోబలం బలహీనంగా మారవచ్చు. మీ ప్రేమికులపై ఒత్తిడి చేయవద్దు. మీ తప్పుల్ని అంగీకరించడం నేర్చుకోండి. ఈ వారం ఎవరి మనోభావాల్ని అవమానించకండి. కుటుంబ సభ్యుల ఆనందాన్ని జాగ్రత్తగా చూసుకోండి. భార్యాభర్తల మధ్య సంబంధాలు బలహీనపడవచ్చు. పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కోండి. వారాంతంలో ఆకస్మిక ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధాప్య బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.